అడక్కడక్క ఒక్క కోరిక తీరుస్తాడులే, నెరవేరుస్తాడులే అని మేము గబగబా అయితే రెడీ అయినాము. ఒకటే మాట, నా వల్ల కాదు, నేనైతే రాననేసాడు మా వారు. నాకైతే భలే కోపం వచ్చింది. నేను ఏది కూడా అడగను, కనీసం ఒక చీర తీసి అని కూడా అడగలేదు ఇప్పటికి మా వారు. నేను అడక్కడక్క ఒక్క కోరిక, అది నాకు చాలా అవసరమైంది కాబట్టి అడిగాను, అది కూడా నాకు తీర్చిననే లెక్క నాకు భలే కోపం వచ్చి అలిగి అట్లా పొనుకున్నాను గమ్ముగా. అలిగి పొనుకునే లెక్కే 2 సార్లు పిలిచాడు, నేనైతే అస్సలు పలకలేదు. మరి ఏమనుకున్నాడు ఏమో, వచ్చి 3000 చేతిలో పెట్టి, నువ్వు ఇట్లా నా మీద అలుగుతావమ్మాయి, కనీసం నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి కూడా పోవైపోయా, నా మీద అలిగితే ఎట్లా అమ్మాయి నువ్వు అన్నాడు మా వారు. తెలుసు కదా మరి నేను మా అమ్మోళ్ళ ఇంటికి కూడా పోనని. నీ అమ్మటి వచ్చేసి 15 సంవత్సరాలు ఈ ఊరికి వచ్చి ఏ రోజున అలిగి మా అమ్మోళ్ళ ఇంటికి పోయాను నేను.
ఇన్ని
సంవత్సరాల కోర కోరక ఒక్క కోరిక కోరితే నువ్వు తీర్చలేకపోయినావంటే సరే సరేలే అమ్మాయి రేపు తీసుకుపోతాలా అన్నాడు. ఇక నేను కోరిన కోరిక ఏంటి మీకు వీడియో కంపల్సరీగా తీసి పెడతాను.
నా.
ఇక ఉంటా, బాయ్.